మరి కౌశిక్ రెడ్డి ఉండి అభివృద్ధి పనులు చేసిండని ఒక అక్క అన్నది. మరి పది సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడక్క? ఏడేళ్ళు మా కాంగ్రెస్ పార్టీలే ఉండే, రెండేళ్ళే కదా మీ ఎమ్మెల్యే గెలిచి, రెండేళ్లలో మీ అభివృద్ధి ఎక్కడి నుంచి తెలుసుకొని మాట్లాడక్క కొంచెం. పదేళ్ళు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నది ఎవరు? ఈటల రాజేందర్. మరి ఈటల రాజేందర్ అన్న పట్టుకొని ఇవాళ మీరందరూ తిరిగేది, మీరందరూ ఇవాళ అనుభవిస్తున్న సొమ్ము ప్రతి గింజ ఈటల రాజేందర్ పెట్టిన భిక్ష. ఒక పార్టీ నేను కాకుండా కూడా ఇవాళ ఎందుకు మాట్లాడతానంటే, ఇవాళ మీరు తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటోళ్ళు, ఎక్కడ పైసలు ఉంటే ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పోయేటోళ్ళు మీరు. మీరు నా గురించి మాట్లాడతారా? నా చరిత్ర గురించి మాట్లాడతారా? నా చరిత్ర గురించి మాట్లాడితే గట్స్ ఉండాలి. ఈ యొక్క ఈ కండువ మొయ్యలేక భయపడిపోయిండు నీ కౌశిక్ రెడ్డి. నా చరిత్ర ఏందో నీ కౌశిక్ రెడ్డి నాడు. ఇక్కడ నుంచి సవాలుకు సిద్ధంగా ఇదే గాంధీ తాత సాక్షిగా ఈ ఊరు ఆడబిడ్డగా పనిచేస్తా, ఎటువంటి అవినీతులకు పోము. స్టిల్ ఇప్పటికి కూడా బై బర్త్ లోకలే, బై ఇక్కడనే ఉండి ప్రతి సమస్య మీద ఓట్లాడతా. జై హింద్, జై కాంగ్రెస్.